కాశ్మీర్ లోయలోని పహల్గాం ప్రాంతంను మన దేశ పర్యాటకులు అక్కడ సందర్శించినప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి టెర్రరిస్టులు ఇరవై ఎనిమిది మంది మన భారతదేశ పర్యాటకులను కాల్చి చంపడం జరిగింది. దీనికి భారతదేశమంతా అట్టుడికిపోయి ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. భారత ప్రధాని కూడా ఈ సంఘటనపై ఘాటుగా స్పందిస్తూ దీని కారకులైన ఏ ఒక్క ఉగ్రవాదిని వదిలే అవకాశం లేదు, ఈ భూ ప్రపంచం మీద ఎక్కడ ఉన్నా వాళ్ళను పట్టుకొచ్చి తీవ్రమైన శిక్షలు వేశామనేటువంటి మాట చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఆపరేషన్ sindoor పేరుతో ఈ యొక్క ఘటనకు సంబంధించి ఈ ఘటనకు కారకులైనటువంటి తీవ్రవాదులను వాళ్ళ భూ ప్రాంతానికే పోయి దాదాపు తొమ్మిది స్థావరాలను నేలమట్టం చేసి దాదాపు చాలా వరకు వంద వరకు ఉగ్రవాదులు మరణించడం జరిగింది. వాస్తవంగా ఇంత పెద్ద ఎత్తున ఉగ్రవాదులకు ఈ మధ్య కాలంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తీవ్రమైనటువంటి చర్య తీసుకోవడం జరిగింది. ఇదంతా బాగానే ఉంది. ఇంత ముందు కూడా పుల్వామా సంఘటన జరిగినప్పుడు కూడా సేమ్ ఇలానే సర్జికల్ స్ట్రైక్ చేసి దాని కారకులైనటువంటి వ్యక్తులను వాళ్ళ భూభాగానికి పోయి నేలమట్టం చేయడం జరిగింది. ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో భారతదేశం యొక్క సత్తా, భారతదేశం సార్వభౌమాధికారాన్ని ప్రశ్నించే విధంగా ఎవరన్నా ఆలోచిస్తే సమాధానం ఎలా ఉంటుందనేటువంటిది మనందరికీ కనపడింది. దీని మీద ఎవరికి ఆలోచన లేదు, రెండో మాట లేదు. కానీ వాస్తవంగా ఈ యొక్క పహల్గాం సంఘటన జరిగిన తర్వాత మన ఆపరేషన్ sindoor జర ఆపరేషన్ sindoor స్టార్ట్ అయిన తర్వాత ఆ జరిపినటువంటి ఉగ్రవాదుల యొక్క అంత్యక్రియలలో పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆర్మీ జవాన్లు, ఆర్మీ ఆఫీసర్లు, ఉగ్రవాదులు, సాధారణ ప్రజానికము అందరూ కలిసి కూడా ఆ అంత్యక్రియలో పాల్గొనడం జరిగింది. అంటే పాకిస్తాన్లో అక్కడ చట్టాలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు, కానీ ఉగ్రవాదులకు, ఆర్మీ ఆఫీసర్లకు, ఆర్మీ జవాన్లకు, సాధారణ ప్రజానికానికి సంబంధం అనేది ఏ విధంగా ఉందో ఆ యొక్క సన్నివేశం చూసినప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ పాకిస్తాన్ జరిగిన ఏదైనా సంఘటన జరిగితే ఆ ప్రభుత్వం మాకు సంబంధం లేదంటది. కానీ సంబంధం లేకపోతే ఎవరైతే భారతదేశానికి సంబంధించిన వ్యక్తులను చంపారో కాల్చి వాళ్ళను టార్గెట్గా చేసుకొని భారతదేశము టెర్రరిస్టులపై అటాక్ చేస్తే వాళ్ళని చంపేస్తే మీరు ఎందుకు రావాలి అక్కడికి, మీరు ఎందుకు వాళ్ళ అంత్యక్రియలో పాల్గొనాలి అంటే ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతున్నది టెర్రరిస్టులు, పాకిస్తాన్ ప్రభుత్వం, పాకిస్తాన్ ఆర్మీ ముగ్గురు ఒక్కటే అనేది క్లియర్గా అర్థమవుతుంది. సరే, తర్వాత భారత్పై వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన ఉన్నటువంటి ఆయుధ సంపత్తితో, లేదు వెనకల్లో ఉన్నటువంటి చైనా ప్రోద్బలంతోనో, పక్కన ఉన్నటువంటి చిన్న టర్కీ యొక్క సహాయంతోనూ వాళ్ళు కూడా చిన్న చిన్న డ్రోన్లతో వాళ్ళకు ఉన్నటువంటి యుద్ధ విమానాలతో దాడులు చేయడం జరిగింది. అక్కడక్కడ భారతదేశంలో కూడా మన రాష్ట్రంలో కొన్ని రాష్ట్రాలు అక్కడక్కడ చిన్న చిన్న, ముఖ్యంగా కాశ్మీర్ లాంటి ప్రాంతంలో కొంత డ్యామేజ్ జరిగింది. యుద్ధం అనేది జరిగినప్పుడు రెండు వైపులా ఒకవైపు ఎక్కువ ఇంకొక వైపు తక్కువ అనేది డ్యామేజ్ ఉంటుంది. పూర్తిగా సేఫ్ సైడ్గా డ్యామేజ్ లేకుండా ఏ యుద్ధం అనేది సాధ్యం కాదు. అసలు యుద్ధం అనేది మానవాళికి మంచిది కాదు. కానీ ఒక దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని కాపాడుకోవడం కోసం వేరే మార్గం ఉండదు, యుద్ధం తప్ప. సరే, ఇదంతా బాగుంది. ఇదంతా జరుగుతున్న సమయంలోనే మనకు కొంత నష్టం జరిగినా ఎక్కువ భాగం పాకిస్తాన్ సంబంధించి వాళ్ళ ఆర్థిక వ్యవస్థ సంబంధించి చాలా భారీగా మన భారతదేశ సైనికులు నష్టం చేకూర్చడం జరిగింది. దానికి భయపడినటువంటి పాకిస్తాన్ భా ప్రపంచంలో అగ్రదేశంగా ఉన్నటువంటి అమెరికాను శరణు వేడుకొని మమ్మల్ని కాపాడండి, భారతదేశం నుంచి రక్షించండి, మీరు భారత్తో మాట్లాడండి, మేము యుద్ధం ఆపడానికి సన్నిద్ధంగా ఉండం అనేటువంటి మాట మాట్లాడడం జరిగింది అనేది మనకు మీడియా ద్వారా తెలుస్తుంది. సరే, పాకిస్తాన్ ఆ విధమైనటువంటి ఆలోచన ఉందో లేదో మనకు తెలియదు. కారణం ఏంటంటే నిన్న రాత్రి పాకిస్తాన్ ప్రధాని మళ్ళా మీడియాతో మాట్లాడుతూ మేము విజయం సాధించినామంటుండు. మరి ఆయన ఏం యుద్ధం చేసిండో ఏం విజయం సాధించిండో మనకు తెలియదు. ఇవన్నీ జస్ట్ ఏంటంటే మీడియా ద్వారా వస్తున్నట్టు కథనాలు. సరే, యుద్ధ సన్నివేశాలు కొన్ని మనము లైవ్గా చూస్తున్నాం కాబట్టి టీవీల ద్వారా అవి కొన్ని మనకు ఆధారాలు ఉన్నాయి. సరే, ఇదంతా బాగానే ఉంది. సరే, దౌత్యపరంగా ఒక దేశం ఇంకొక దేశంతో మంచి సంబంధాలు కలిగి ఉండడం, కొన్ని సందర్భాల్లో ఒక దేశము కొన్ని విషయాలకు మనం అంగీకరించడం, ఇవన్నీ మంచిదే. కానీ మన భారతదేశ అంతర్గత విషయం, మన భారతదేశానికి పెను సవాలుగా ఉన్నటువంటి ఉగ్రవాదం విషయంలో అమెరికా మధ్యవర్తిత్వం వహించడం, ట్రంప్ గారు చెప్పినప్పుడు మనం వినడం అనేటువంటి ఆలోచనే చాలామంది భారతీయులు ఒక రకంగా చెప్పాలంటే ఆలోచిస్తున్నారు. అసలు ఎందుకు ఇట్ట జరుగుతుంది? ఇప్పుడు భారతదేశం అనేది అమెరికా దౌత్యం మేరకు మనం ఎందుకు వాళ్ళ మాటలు వినాలి? పోనీ ఒకవేళ వాళ్ళ మాటలే విన్నాం అందుకున్నాం. నిన్న ఏం చేసిండ్రు? ఐదు గంటల ఆ సమయంలో కాల్పుల విరమణ జరుగుతుంది, రెండు దేశాలు అంగీకరించినది చాలా మంచి పరిణామం అని ట్రంప్ గారు ట్వీట్ చేయడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, రెండు యుద్ధంలో ఉన్నటువంటి, సరే పూర్తి స్థాయిలో యుద్ధం లేకపోయినా ఉద్రిక్తతల నడుములో ఉన్నటువంటి పాకిస్తాన్, ఇండియా దేశాలకు సంబంధించిన వ్యక్తులు, దానికి సంబంధించినటువంటి ఆఫీసర్లు కాకుండా హఠాత్తుగా మధ్యలో ఉన్నటువంటి పోని భారత్ ప్రపంచానికి పెద్దన్న ఉంటున్నాడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు ట్వీట్ చేసేంతవరకు ఎవరు తెలియదు ఈ రెండు దేశాల మధ్య సయోధ్య కుదిరింది, కాల్పుల విరమణ జరుగుతుంది, ఉద్రిక్తలు తగ్గించబడుతున్నాయని మనకు తెలియదు. వాస్తవంగా ఒకవేళ నిజంగా అంత మంచి వాతావరణం, అంత ఇద్దరి మధ్య మంచి ఇదిగిన ఉంటే పాకిస్తాన్ ఇండియాని కూర్చొని మాట్లాడుకోవచ్చు. సరే, కొన్ని పరిష్కారాలు కాకపోయినా కూడా అంత ఒకరు చెప్తే వినే విధంగా ఉంటే అట్లా భారతదేశం పాకిస్తాన్ సంబంధించిన ఆఫీసర్లు లేదా వివిధ రాజకీయ నాయకులు వాళ్ళకి సంబంధించి దేశ ప్రధానులు అధ్యక్షుల స్థాయిలో మాట్లాడుకోవచ్చు. కానీ వాస్తవంగా ట్రంప్ గారు ట్వీట్ చేసేంతవరకు ఎవరు తెలియదు. అంటే రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఒక వాగ్వాదం ఇంకొక దేశం యొక్క ఆదేశాల మేరకు అను నడుచుకోవాల్సింది వస్తుంది. ఇది మంచిదా కాదా అనేది కొన్ని సందర్భాలు చూసినప్పుడు కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఇప్పుడు అందరూ ఎక్కడ చూసిన నెటిజన్ల నోటి నుంచి ఒకటే మాట వస్తుంది, ఎక్కడ చూస్తున్నా ఒకటే మాట ఒకటే పేరు కనపడుతుంది, అదే భారతదేశ ఐరన్ లేడీ ఇందిరమ్మ గారు. సరే, ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ, ప్రస్తుతం ఉన్నటువంటి మోడీ గారు బీజేపీ, ఇద్దరు వైరుధ్యమైనటువంటి పార్టీలు. ఆ కాలం వేరు, ఈ కాలం వేరు. ఆ రోజు ఇందిరమ్మ గారు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధం జరిగి బంగ్లాదేశ్ ఏర్పాటు సహకరించినప్పుడు ఆ టయానికి మనం బహుశా పుట్టిండం. కాకపోతే ఒక దేశానికి సంబంధించింది ఇట్లాంటి ఏంటంటే చారిత్రాత్మకమైనటువంటి అంశాలు కానీ యుద్ధాలు కానీ ఇవన్నీ కూడా చరిత్ర ద్వారా మనకు జరుగుతూ లభిస్తున్నటువంటి ఆధారాలు. వాటి ఆధారంగా మనం పరిశీలించినప్పుడు ఇదే విధంగా అప్పుడు అమెరికా మధ్యవర్తం చేయాలని లేదు ఇద్దరు దేశాల మధ్య కల్పించుకోవాలని ఆలోచన చేసినప్పుడు ఇందిరాగాంధీ ఒక మాట అన్నారంట, ఏదైనా సమస్య ఉంటే మేము చూసుకుంటాం, మా భారతదేశానికి సంబంధించిన సమస్యను పరిష్కరించడంలో అలా ఎవరైనా ఆలోచన చేస్తే అంత మూర్ఖత్వం ఉండదు, వేరే దేశం యొక్క ఇన్వాల్వ్మెంట్ మాకు అవసరం లేదని అమెరికాలోనే ఆమె చాలా ఘాటుగా చెప్పడం జరిగిందంట. అదే ఇప్పుడు ఆ వీడియోని అందరూ ఆధారంగా చేసుకొని నిజంగా ఇందిరాగాంధీ గారిని ఉండింటే ఇలాంటి పరిస్థితి ఉండకపోవచ్చునేమో అనేటువంటి ఆలోచన ఉంది. సరే, వాస్తవం ఇక్కడ మోడీ గారు కూడా చాలా ప్రణాళికబద్ధంగా మనకి ఎవరైతే నష్టం చేకూర్చిండ్రో ఆ టెర్రరిస్టులే మట్టు పెట్టాలనేటువంటి ఆలోచనతో ప్రణాళికాయుతంగా ముందుకు పోతుండ్రు, చాలా మంచిది. కాకపోతే కాల్పుల విరమణ ఒప్పందం అని చెప్పిన ఒక్క గంట కూడా ఆగలేకుండా వాళ్ళ వక్ర బుద్ధిని, వాళ్ళ ఒక రకమైన చెప్పాలంటే వాళ్ళ యొక్క పాకిస్తాన్ బుద్ధిని బయట పెట్టుకొని మళ్ళా నైట్ ఎనిమిది ఏడు ముక్కల ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో డ్రోన్లు పోవడం, కాల్పులు జరపడం ఏంది ఇది? అంటే ఇప్పుడు భారతదేశం మళ్ళీ ఎవరిని అడగాలి? పోయి ట్రంప్ను బతిమలాడాలనా? చూడు ట్రంప్ ట్రంప్ గారు మళ్ళీ మా మీదకి వాళ్ళు వచ్చుండారు అంటే ఏంది అసలు ఇది? ఎంత ఒక రకంగా చెప్పాలంటే మోడీ గారు ఎంత భారతదేశం కోసం వాస్తవంగా చెప్పాలంటే తన యొక్క శక్తియుక్తులు ఉపయోగించి ఎంత కష్టపడుతున్నారో ఈ ఒక్క అంశంలో ఎక్కడో ఆయనకు తెలియనటువంటి ఒక చిన్న డ్యామేజ్ జరిగిందేమో అనిపిస్తుంది.
మన దేశ సార్వభౌమాధికారానికి సంబంధించి సరే ప్రపంచంలో కొన్ని వేదికలు ఉంటాయి, ఐక్యరాజ్య సమితి లాంటి పెద్ద పెద్ద వేదికల సమక్షంలో భారతదేశానికి ముఖ్యంగా మనకు కాశ్మీర్కు ఉన్నటువంటి సమస్య కానీ, పాకిస్తాన్కు మనకు ఉన్నటువంటి ముఖ్య సమస్య కాశ్మీరే. ఆ అంశాన్ని అలాంటి వేదికల మీద ఏదైనా శాశ్వత పరిష్కారం చూపించుకునే విధంగా పోతే మంచిదే. అలా కాకుండా ఒక దేశం, సరే అగ్రతమైన దేశం అయితే కావచ్చు, వాళ్ళు ఆర్థికంగా పెద్దవాళ్ళు అయితే కావచ్చు, కానీ మన భారతదేశ సార్వభౌమాధికారానికి సంబంధించిన ఒక అంశాన్ని మూడో వ్యక్తి యొక్క రిమోట్ కంట్రోల్లో ఉంటే ఇలాంటి సంఘటనలు జరిగిన ప్రతిసారి ట్రంప్ దగ్గర పరిగెత్తాలనా? పోనీ ట్రంప్ ఏమైనా గ్యారెంటీ పాకిస్తాన్కు స్థిరమైనటువంటి అధ్యక్షుడు కాదు కదా, నాలుగేళ్ళు ఉంటాడు మళ్ళా పోతాడు. మళ్ళా ట్రంప్ ఈరోజు ఏం ట్వీట్ చేస్తున్నాడు? మీరు కానీ ఒప్పుకుంటే కాశ్మీర్ను సమస్యను పరిష్కరించడానికి నేను రెడీ అంటున్నారు. ఏం పరిష్కరిస్తారు ట్రంప్ గారు? సరే, కాశ్మీర్ అంశం అనేది ఈ రోజుది కాదు, ఎప్పుడో స్వాతంత్ర సమయంలో ఆ రోజు ఉన్నటువంటి కాశ్మీర్ రాజు సరైన నిర్ణయం తీసుకోలేక స్తబ్దుగా ఉండిపోవడం వల్ల ఏర్పడినటువంటి ఒక పరిణామమే. సరే, అది వాళ్ళ తప్ప ఇటువైపు తప్ప అనేది ఎవరికి వాళ్ళు అన్వయించుకునేటువంటి మాటలు. ఏ రోజైతే ఆ రోజు ఉన్నటువంటి కాశ్మీర్ రాజు భారతదేశంలో విలీనం చేసే టయానికి పాకిస్తాన్ కాశ్మీర్లో చాలా ప్రాంతాన్ని ఆక్రమించింది. అదే ప్రస్తుతం పీఓకే అని పిలుస్తున్నాం, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని. ఇలాంటి అంశాన్ని ట్రంప్ గారు మధ్యవర్తిత్వంతో నేను పరిష్కరిస్తాను అంటున్నాడు. అసలు ఈ అంశాలు రెండు చూసినప్పుడు నిన్న కాల్పుల విరమణ ఒప్పందం ప్రకటించిన గంటకే మళ్ళా వాళ్ళు దాడులు చేయడం కానీ, లేదు భవిష్యత్తులో వీళ్ళకు మధ్యవర్తిత్వంతో మనకు ఎన్నో రోజుల మించి ఉన్నటువంటి ఈ కాశ్మీర్ సమస్యను పరిష్కరిస్తామంటే ఏ విధమైన ఆలోచన చేయాలి? మూడో వ్యక్తి మధ్యవర్తిత్వం ఉండడము కొన్నింటికి మంచిది అయి ఉండొచ్చు, కానీ దేశానికి సంబంధించి ఇలాంటి విషయాల్లో రేపు మళ్ళీ ఏదన్నా ఒకటి జరిగితే దాడులు లేదా ఇంకొక రకమైనటువంటి సన్నివేశాలు మోడీ గారికి పరిగె ట్రంప్ దగ్గర పరిగెత్తానా అంటే మన భారతదేశం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు దాటిపోయి దశలు దశలుగా వివిధ నాయకులు వివిధ ప్రధానమంత్రుల ఆధ్వర్యంలో భారతదేశం బాగా అభివృద్ధి చెందుతుంది, భారతదేశం వెలిగిపోతుంది, Viksit Bharat twenty forty seven అని ఎన్నో పెద్ద పెద్ద గొప్పలుగా చెప్పుకుంటుంటాం. ఇలాంటి స్థితిలో ఉన్న మనము మన దేశ సార్వభౌమాధికారం, మన దేశ అంతర్గత విషయాన్ని మూడో వ్యక్తి లేదా మూడో దేశాన్ని మనం ఏనా ఆధారంగా చేసుకొని పోతే రేపు ఎన్ని ఇబ్బందులు వస్తాయి, ఎవరికి అర్థం కావడం లేదు. మరి వాస్తవంగా ఇప్పుడు ఉన్నటువంటి మోడీ గారు సరే రాజకీయంగా ఆయన విభేదించవచ్చు, ఆ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఆ పార్టీ సిద్ధాంతాలు కొందరు నచ్చకపోవచ్చు, కానీ వ్యక్తిగతంగా వాస్తవంగా మోడీ గారు చాలా వరకు అందరికి ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తి.
అలాంటి వ్యక్తి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఈ దేశ సార్వభౌమాధికారానికి సంబంధించిన ఒక అంశము లేదా కాశ్మీర్ అంశాన్ని మూడో దేశమైనటువంటి అమెరికా చేతిలో పెడతామంటే ఒకవేళ వారు సరైనటువంటి పరిష్కారం చూపకపోతే ఏంది పరిస్థితి? ఏం పరిష్కారం చూపిస్తారు? ఇప్పుడు మనం జరిగినటువంటి ఈ నిన్న సింధూర్ ఆపరేషన్ sindoor ఎందుకు జరిగింది? భారతదేశానికి ఉగ్రవాదం అనేది అతి ప్రధానమైనటువంటి సమస్య. పాకిస్తాన్ ప్రజలు కాదు, పాకిస్తాన్ దేశం కాదు, పాకిస్తాన్ పాలకులు కాదు. అలాంటి టెర్రరిస్టులను మట్టుబెట్టాలనే ఉద్దేశంతో ఈ ఆపరేషన్ sindoor పేరుతో టెర్రరిస్ట్ స్థావరాలను నాశనం చేసి వాళ్ళు మరణించే విధంగా చేస్తే వాళ్ళ యొక్క అంత్యక్రియలలో మన కళ్ళకు స్పష్టంగా కనపడుతుంది. పాక్ ఆర్మీ పాల్గొంది, అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు పాల్గొన్నారు, ప్రభుత్వము పాల్గొంది. ఇంకా ఎట్లా మనము ఒక మధ్యవర్తిత్వాన్ని ఒప్పుకోవాలి? ఎట్లా పాకిస్తాన్ నమ్మాలి? మళ్ళా నిన్న కాల్పుల విరమణ ఒక గంటకే ఉల్లంఘించడం, ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే మధ్యవర్తిత్వంగా అమెరికా దేశాధ్యక్షుడైన ట్రంప్ను మనం ఏ విధంగా నమ్మాలి? ఇక్కడ చాలా ఉన్నాయి. చాలామంది సరే ఇది మనమేం పెద్దగా ఇది అని కాదు, కానీ ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి అమెరికా కానీ, చైనా కానీ, తర్వాత రష్యా కానీ, జపాన్ కానీ, జర్మనీ కానీ, బ్రిటన్ కానీ, ఫ్రాన్స్ కానీ, మన ఇండియా కానీ ఇవన్నీ టాప్లో ఉంటే మన భారతదేశము మోడీ గారు అన్నట్టు మూడో స్థానంలోకి రావాలని దాని విధంగా దానిలో భాగంగా చాలా కృషి చేస్తున్నారు, కాదనట్లే. కానీ ఇలా భారతదేశం మూడో స్థానానికి వచ్చే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వాళ్ళు కలుగుతాయి ఉద్దేశంతో ఇప్పుడు పరోక్షంగా ఆల్రెడీ చైనా ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి విధానానికి నిన్న మళ్ళా విధానం మారిపోయింది. మేము పాకిస్తాన్ వెనకాల నిలబడతాం, పాకిస్తాన్ కోసం ఏమైనా చేస్తామనే విధంగా మాట్లాడుతున్నారు. అంటే ఏమర్థమవుతుంది ఈడ? వేరే దేశం చెప్పినట్టు మనం వింటే మన దేశ సార్వభౌమాధికారానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఎక్కడ దొరుకుతాయి? దొరికే అవకాశం ఉందే? బాగా ఆలోచించాలి. ఇదేదో ఆషామాషిగా సరే కొన్ని విషయాలు కొన్ని తప్పదు. ఇదే వాజ్పేయి గారు ఉన్నప్పుడు కూడా కార్గిల్ జరిగింది, అప్పుడు పాకిస్తాన్ కూడా ఓడిపోయింది, పా బతిమలాడింది, శరణు కోడింది. వాస్తవంగా మనకున్నటువంటి ఆయుధ సంపద ప్రకారం ఇదే కరెక్ట్ అయినటువంటి సమయంగా భావించి మొన్నటి వరకు జరిగినటువంటి ఒప్పందాన్ని మళ్ళీ వాళ్ళు నిన్న ఉల్లంఘించడం వల్ల నిన్న రాత్రేగిన తీవ్రమైనటువంటి మన భారత ఆయుధ సంపదను ఉపయోగించి పాకిస్తాన్ గిన నేలమట్టం చేసి ఉండింటే నిజంగా మోడీ గారు భారత రాజకీయ చరిత్రలో కాదు భారతదేశం కూడా ఎప్పుడు మర్చిపోయే మర్చిపోలేనటువంటి వ్యక్తిగా మిగిలిపోవు. వాళ్ళు ఒక పారి మోసం చేసి తప్పు చేసినా మళ్ళీ మనం ఎందుకు సయోధ్యకు అంగీకరిస్తున్నామో అర్థం కావట్లేదు. చూడాలి మరి. దేశ ప్రజలందరూ గమనిస్తుండ్రు, ప్రపంచమంతా గమనిస్తుంది. సరే, చాలా వరకు మనం జన నష్టం జర జరగకపోయినా అటువైపు మనం జన నష్టం జరగాలని కోరుకోవట్లేదు. కాకపోతే శాశ్వతమైన పరిష్కారం ఏంది? ఇప్పుడైనా మీ సయోధ్య ద్వారా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులను భారతదేశానికి ఏమైనా అప్పచెప్పగలుగుతారా? ఆ విధమైనటువంటి హామీ తీసుకోగలుగుతారా? చూడాలి కదా. శాశ్వత పరిష్కారం లేనటువంటి సయోధ్య చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే అనేది మన యొక్క ఆలోచన. చూద్దాం ఏం జరుగుతుందో.